గోవిందా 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 హర హర.
గోవిందా గోవిందా హర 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 గోవిందా.
నెక్స్ట్ పేరు తెలుసుకోవచ్చు.
ఫ్రమ్ హైదరాబాద్. ఈ యాత్రలో రెండో భాగం ఇది నాది. లాస్ట్ టైం నేపాల్ యాత్ర వెళ్ళాను, 12 రోజుల యాత్ర. ఇది 9 నిద్రలు కాశీ యాత్ర కూడా విత్ ఇన్ 1 మంత్ లోపట చేస్తూ ఉన్నాను. కానీ యాత్ర మాత్రం చాలా సఫలంగా ఉంది. 9 నిద్రలు ఎలా గడిచిపోయాయో అనిపించట్లేదు. అందరూ 20 ఏళ్ళ పిల్లోడి నుండి 75 సంవత్సరాల పెద్ద మనిషి కూడా వచ్చారు ఈ యాత్రలో. అందరికీ ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా రుద్రాక్ష స్వామి గారు అరేంజ్ చేసినందుకు చాలా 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 ధన్యవాదాలు.
నెక్స్ట్ యాత్రకు వచ్చే రావాలనుకునే వారికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు?
తప్పకుండా కళ్ళు మూసుకొని అందరూ ప్రతి ఒక్కరూ రావచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా చూసుకుంటారు. స్వామీజీ గారు, సురేష్ గారు దగ్గరుండి మరి. Thank you very much.
మీ ద్వారా ఇప్పుడు కాశీ యాత్రకు ఎంతమంది వచ్చారో తెలుసుకోవచ్చు.
నా ద్వారా లాస్ట్ టైం నేపాల్కు 13 మంది, 14 మంది వచ్చారు. ఇప్పుడు 18 మంది వచ్చారు. Thank you very much.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎలా తెలిసింది యాత్ర, ఎవరి ద్వారా వచ్చారు, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా, సూచన.
నా పేరు శ్రీలక్ష్మి అండి. మేము ఈ అరుణాచల సేవా సత్సంగం అని వేరేది బద్రీనాథ్ గారిది ఒక ఆయనది కూడా ఒక గ్రూప్ ఉంది మాకు. ఆ గ్రూప్లో ఈ యాడ్ మేము చూసాము. చూసి ఓకే బాగుంది, 9 నిద్రలు అంటే పెద్దవాళ్ళం అందరం కూడా ఇన్స్పైర్ అవుతాము. సో దానికి అందరం మా ఫ్రెండ్స్ ఇద్దరు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అట్లా అనుకున్నాము. ఇప్పుడు టోటల్గా మేము నలుగురం అనుకున్నాము, ఒక ఆమె మిస్ అయ్యారు, ముగ్గురం వచ్చాము. మా వైపు నుంచి ముగ్గురం వచ్చాము. సో మేము వచ్చేటప్పుడు మాత్రం భయపడ్డామండి, ఎందుకంటే అనేక రకాల భయాలు సపరేట్ సపరేట్గా. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే చాలా కన్వీనియంట్గా, కంఫర్ట్గా మా భయాలన్నీ తొలగిపోయినాయి. ఇంకోటి మెయిన్ ఏంటంటే స్వామీజీ అందరినీ కేర్ తీసుకోవటం, ఇక్కడ వాలంటీర్స్గా కానీ వర్క్ చేసే స్వామీజీ గారు, సురేష్ గారు, మొత్తం అందరూ కూడా ఎంతో మమ్మల్ని కేర్ తీసుకోవటము. తర్వాత భోజనాల దగ్గర మా ఇంట్లో కంటే అద్భుతంగా వేడిగా మేము తినటము, ఇంకా ఆ వరండాలో కూర్చుని నాకు అది చాలా చాలా నచ్చింది. అన్నిటికంటే ఏంటంటే ఒక పెళ్ళిలాగా, పెళ్ళిలో ఎలా అయితే అందరం గ్యాదర్ అయ్యి ఫ్రెండ్స్ చుట్టాలము అందరము ఎలా అయితే గ్యాదర్ అవుతామో అలాగా చక్కగా ఎంతో హ్యాపీగా మంచిగా భోజనం చేయటము, తిరగటము, ఎక్కడ బయటికి వెళ్ళినా కూడా కేర్ తీసుకోవటము. తర్వాత బడ్జెట్ కూడా తక్కువ ఉంది, అందరికీ అందుబాటులో ఉంది.
దీపాలు అద్భుతం, అసలు అనుకోలేదు మేము ఇవన్నీ, అసలు ఏవి ఎక్స్పెక్ట్ చేయలేదు. చెప్పాలంటే తప్పు అవుతుందేమో, ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామీజీ మనకు సపరేట్ అవుతామేమో, మేము వేరే సపరేట్ సపరేట్గా వెళ్ళాల్సి వస్తుందేమో, కొన్ని మిస్ అవుతామేమో, అన్నీ చూడలేం కదా, కవర్ చేయలేం కదా అని అనుకున్నాం. స్వామీజీ ఇలా దగ్గరుండి ఇలా తీసుకెళ్తారని అసలు మేము కల్లో కూడా అనుకోలేదు. కానీ ఒక అయోధ్య, ఇది గయా అవి మాత్రం తీసుకెళ్తారేమో, ఇంకా మిగతావన్నీ లోకల్ టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా మేమే ఇబ్బందులు పడాల్సి వస్తుందేమో, అకామిడేషన్కి కానీ ఎస్పెషల్లీ ఫుడ్కి కానీ వెళ్ళి తీసుకెళ్తే ఆయన అందరూ లాస్ట్ మెంబర్ వచ్చేదాకా 1 అవర్ లేట్ అయినా కూడా ఆయనలో ఇంత కోపం మేము చూడకపోవటం. నేను వేరే ఇంతకుముందు వేరే ట్రిప్పులు వెళ్ళాను, అసలు ఆయనకి స్వామీజీకి చాలా తేడా ఉంది. ఎక్కడ ఎవరిని విసుక్కోవడం. నేను ఒకసారి డిజిటల్ వాచి నేను పొరపాటు నా వల్ల దానివల్ల కొంచెం లేట్, నేను స్వామి సారీ అంటే ఏం కాదమ్మా అన్నారు. అది నిజంగా నేను ఎంత మనసులో చాలా నేను ఆయన్ని కృతజ్ఞత చెప్పుకున్నాను. అలా అందరినీ కూడా కవర్ చేసుకుంటూ ఏ ఒక్కళ్ళకి ఇబ్బంది పడకూడదు. అలా పెట్టే విషయంలో కూడా అందరికీ కడుపు నిండిందా, అందరూ మంచిగా తిన్నారు, అందరు తింటే ఆయన కడుపు నిండటం అనేది ఆయన మాటల్లో కాదు, మేము ఆయన్ని అబ్జర్వ్ చేసి తెలుసుకున్నాం. అదైతే నేను చాలా చాలా సార్లు స్వామీజీ నేను అబ్జర్వ్ చేశాను. అందరికీ తినబెట్టి ఆయన కడుపు నింపుకుంటున్నారు. అది నాకు ఎంతో ఆనందంగా ఉంది. Arunachala Shiva, thank you so much.
Thank you so much అండి, చక్కగా మాట్లాడారు. నమస్తే అండి, అరుణాచల శివం సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మా ప్రేమ ఎలా ఉంది, మా కోపం ఎలా ఉంది, అన్నీ మాతో షేర్ చేసుకోవాలి సింపుల్ గా షార్ట్ కట్ లో.
మేము ఎక్కువ మాట్లాడేసాం కదా మేడం.
అన్నయ్య గారు బ్రదర్ ఫ్రెండ్ దొరుకుని వచ్చాడండి. 17 మెంబర్స్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నగర్కి వెళ్ళి వచ్చాము. కొంతమంది సికింద్రాబాద్కి వెళ్ళి వచ్చారు. టోటల్ 18 మెంబర్స్ వచ్చాము. హ్యాపీ, ఇంట్లో ఒక కుటుంబం లాగా, ఉమ్మడి కుటుంబంలాగా వచ్చాము. ఎలాంటి కోపాలు ఎవరికి ఎవరు లేవు. స్వామి గారు కూడా చాలా బాగా చూసుకున్నారు. ఎవరికైనా ఫుడ్ అన్నీ వితింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి వెళ్ళి టీ కాంచి వెళ్ళి సాయంత్రం డిన్నర్ దాకా చాలా బాగుంది. ఇలాంటివి చాలా ప్రోగ్రామ్ చేయాలని చాలా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
నెక్స్ట్ కోఆపరేషన్ మేము చేస్తాము చెప్పి మేము ఒక 10 మంది యాడ్ చేశాను. శివుడి భక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ యాడ్ చేశాను. వాళ్ళు కూడా హ్యాపీ, ఎంత మంచి ఎంజాయ్ చేస్తున్నారు. 10 డేస్ షాప్ వదిలిపెట్టి మీరు అందరు వెళ్ళారంటే గ్రేట్. ఇది మా ఫస్ట్ టైం మా చరిత్రలో, నా 59 ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం ఇంత టూర్ రావడం. శబరిమల వెళ్ళినా కూడా 5 డేస్లో రిటర్న్, ఎనీ టైం 5 డేస్లో రిటర్న్ వచ్చేస్తాను. కానీ 11 డేస్ మీ ఇంత తిరగడం ఫస్ట్ టైం. 58 9 ఇయర్స్లో ఇంత పెద్ద టూర్ చేయాల. Thank you madam. Swamiji గారికి ధన్యవాదాలు, అందరూ ధన్యవాదాలు.
సార్ నమస్తే అండి. మేడం సార్ ఇద్దరు కలిసి మీ ఇద్దరు ఎక్స్పీరియన్స్ చెప్పాలి. అంటే నెక్స్ట్ వచ్చే పెద్దవాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు సలహాలు ఓపెన్ గా చెప్పాలి.
కరెక్ట్ ఏం లేదు, అంతా బాగుంది మేడం. మేము ఇక్కడ మ్యారేజ్ డే చేసుకోవడం ఈ కాశీలో ఇంతకంటే పుణ్యం మాకు బాగుంది. అదే.
అది మేము ప్రభాకర్ సీన్ గారు చెప్పారు మాకు ఇక్కడ యాత్ర పోతున్నామని, అందుకని మేము సంతోషంగా వచ్చినాం ఇక్కడికి. అంతా బాగుందండి. శ్రీ స్వామి వారికి జై.
సార్ ఇంకొక విషయం, మీరందరూ ఎంత పేమెంట్ చేశారు? గట్టిగా.
అంటే ఒక్కొక్కరిది థర్డ్ ఏసీ అంటే 10,500.
థర్డ్ ఏసీకి ఎంత పే చేశారు? నార్మల్ స్లీపర్ అయితే ఎంత పే చేశారు?
మాకైతే 10,500.
10,500. అదే గట్టిగా చెప్పండి.
10,500 3 third AC. ఇప్పుడు 18 మంది వచ్చినాం, తర్వాత 25 మంది కూడా రావచ్చు.
సదా మీ సేవలో అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారు అండ్ టీమ్ శిష్యులు. నెక్స్ట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి అండి.
హైదరాబాద్. ఎంతమంది వచ్చారండి?
మేము ఆరుగురం.
మీరు ఆరుగురు వచ్చారు. యాత్రకు సంబంధించి మీకు ఎలా తెలిసింది?
మాకు ఒక మా ఫ్రెండ్ అరుణాచలము స్వామిది ఇట్లా ఉంది వెళ్తాను, నాకు వాట్సాప్లో పంపించారు. దాన్ని చూసి రాజేశ్వర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీ మంచిదండి, మీరు మీరు రండి, మీరు ఎంతమంది ఉన్నారో మీరు అన్నీ వాట్సాప్లో ఆధార్ కార్డు పెట్టండి, వస్తే మేము తీసుకుంటాము పంపిస్తామన్నారు.
మైక్ దగ్గర పెట్టు. ఓకే, మీరు ఎంత పేమెంట్ చేశారు?
అరుణాచలమా
కాశీకి ఎంత పేమెంట్ చేశారు?
కాశీకి 7,500 పే చేశాం. Sleeper coach, non AC.
Non AC sleeper. మీకు ఇక్కడ అకామిడేషన్ అంతా బాగుందండి?
అకామిడేషన్ అంతా బాగుంది. వచ్చేటప్పుడు ఎన్ని కష్టాలు పడ్డామో అన్ని ఇక్కడికి వచ్చినాక అన్నీ మర్చిపోయి అందరు ఆనందంగా ఉన్నారు, ఇంటికాడ కానీ ఇక్కడ కానీ.
Thank you. Next వచ్చే వాళ్ళకి పెద్దవాళ్ళు రావచ్చా?
రావచ్చు, సంతోషంగా రావచ్చు పెద్దవాళ్ళు, ఎవరికి ఏమి ఇబ్బంది లేదండి, ఎవరికి ఇబ్బంది.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది అనేది? మీరు ఎంతమంది వచ్చారు?
మేము 6 మెంబర్స్.
6 మెంబర్స్ వచ్చారు. Okay, thank you sir. మీరు మంది వచ్చారు, మీ అనుభవం, మీరు ఎంత పేమెంట్ చేశారు కూడా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేము నలుగురు వచ్చాము. మేము 7,500 కట్టాము అనమాట. 7,500 కట్టాము. కానీ దీంట్లో కంటే థర్డ్ ఏసీలో రావడం చాలా బెనిఫిట్. ఎందుకంటే 7,500 కట్టి కంటే 10,500 ఎంత ఉన్నది అది కట్టి వచ్చి థర్డ్ ఏసీలో వస్తేనే హ్యాపీ. ఎందుకంటే ఈ రిజర్వేషన్లో రావడం అనేది కాశీ చాలా ఇబ్బంది పడతాము. జనాలు ఎవరికైనా వచ్చి రావాలనుకుంటే థర్డ్ ఏసీలో రావడం ఇక్కడ బెస్ట్. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎవరైనా థర్డ్ ఏసీ రావడం బెటర్. ఎందుకంటే నా సజెషన్, మళ్ళీ అందులో కూర్చుంటే పడుకోవడానికి కాదు కదా, కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు. చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. 9-8 రోజులు ఎలా గడిచాయో మాకే తెలియదు. నేను మా అన్నయ్య గారిని, మా వదిని, మా మేనత్త కూతురు, మేము మా వదిని సొంత వదిన అనమాట, సొంత వదిని నేను తీసుకొచ్చాము. మేము ఫస్ట్ నేను అరుణాచలం వచ్చా. అది నేను టీవీలో ఫేస్బుక్లో చూసా, ఫోన్లో చూసి నేను ఫోన్ చేశా. ఫోన్ చేస్తే నాకు ఫస్ట్ టైం నాకు దొరకలే. తర్వాత కాశీ దొరికింది. కాశీ ఫస్ట్ బుక్ చేసేసా. చేసినాక మళ్ళీ అరుణాచలం దొరికింది. అరుణాచలం వెళ్ళాక మళ్ళీ కాశీ వచ్చాం అనమాట.
మీ అనుభవం. నెక్స్ట్ పెద్దవాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
పెద్దవాళ్ళు కంపల్సరీ రావచ్చమ్మా, చాలా బాగా చూసుకుంటారు. ఆ రుద్రాక్ష స్వామి మన ఇంటి కన్న తండ్రిలా చూసుకుంటారు. ఆయన చూసుకున్నంతగా మంచిగా ఎవరు చూసుకోలేరు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు, ఏది దాపరికం ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బాగా చేస్తారు. మన గాయత్రి అమ్మాయి కూడా బాగా చూస్తుంది, మన సుభాష్ వీళ్ళందరూ బాగా చూస్తారు. సురేష్ కానీ సురేష్ సర్వీస్ చాలా బాగుందమ్మా. ఇది చాలా చాలా బాగా చేస్తారు. ఇక్కడ అరుణాచల స్వామి రుద్రాక్ష స్వామి అంటే చాలా హ్యాపీగా రావచ్చు. కళ్ళు మూసుకుని పెద్దవాళ్ళు, ఇంటికాడ పిల్లలు పెద్దవాళ్ళని కళ్ళు మూసుకుని పంపించి హ్యాపీగా కళ్ళు మూసు గుండె మీద చేసుకుని నిద్రపోవచ్చు. మళ్ళీ హ్యాపీగా జర్నీ చేసి పంపిస్తారు అని మేము సవివరంగా చెప్తున్నాము. జై రుద్రాక్ష స్వామి.
నా పేరు రాజ్యలక్ష్మి. మేము ఆంధ్ర ప్యారిస్ తెనాలి నుంచి వచ్చాము.
గట్టిగా.
మేము మా పాంప్లెట్లో చూసి మా అక్క బుక్ చేసింది. తన హైదరాబాద్ తను బుక్ చేస్తే నేను హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి వచ్చాను. నాకు తెలీదు, ఇలా అక్క బుక్ చేసింది. ఇంకా మేము ముగ్గురం కలిసి వచ్చాము.
లేడీస్ కదండి, మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు అనిపించినాయా అకామిడేషన్లో కానీ?
ఏమి లేదండి, ఒక్కటి ప్రాబ్లం ఏంటంటే టికెట్స్ మాత్రం కన్ఫామ్ చేసుకొని ఏసీ చేసుకొని అదొక్కటి రావాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరేమైనా ఇబ్బందులు పడ్డారా?
మేమేమి ఇబ్బందులు పడ్డాం, హ్యాపీ 100% మేము ఫుల్ఫిల్ అయ్యాం.
లేడీస్ పెద్దవాళ్ళు వస్తే, ఏజ్డ్ వాళ్ళు వస్తే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన సలహా ఏంటి?
కంఫర్ట్గా ఉంటుంది, అందరూ తప్పకుండా రావచ్చు.
ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ జరిగినాయి కదా, అంటే పూజలు, దీపాలని ఇలాంటివి ఎలా ఎలా
అంటే మీ కార్తీక మాసం మనం మిస్ అయినవి అన్నీ ఇక్కడ మనం చేసుకోగలిగాము, అది మనకి తృప్తి అంతే.
స్వామీజీ వారు చెప్పినట్టుగా అన్ని అరేంజ్మెంట్ చేశారా? అన్ని దేవాలయాల దర్శనాలు అయినాయా?
100% ఏమి ఇబ్బంది జరగలేదు.
ఎక్కడ ఏమి ఇబ్బంది జరగలేదు? మీ అనుభవం చెప్పండి రెండు ముక్కలు.
అందరూ ప్యాకేజీ ప్యాకేజీ అంటున్నారు కానీ ప్యాకేజీ అసలు అనేది కంప్లీట్గా మర్చిపోయినామండి.
మైక్ దగ్గర పెట్టుకోండి.
ప్యాకేజీ కట్టి యాత్రకు వచ్చాము అనేది అసలు కంప్లీట్గా మర్చిపోయినాం. ఇది అసలు యాత్ర అనేదిగా తెలియట్లేదు. ఏదో మన కాలేజీలో మన వాళ్ళు ఏదో ఫీజులు కట్టి మనం వచ్చి చదువుకున్నట్టు ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉంది.
అంటే
యాత్ర అనేది మర్చిపోయినాం. ఆత్మ బంధువులు
ఇది ఆధ్యాత్మిక యాత్ర,
ఆధ్యాత్మిక కాలేజ్ లాగా మనకు అన్ని బోధిస్తూ చూపిస్తూ ప్రాక్టికల్గా చేపిస్తూ ఉన్నారు. రెండోది, మేము ఎవరైనా పెద్దోళ్ళని తీసుకురావాలంటే మనమే వెళ్ళడం కష్టం అవుతుంది, మళ్ళీ వాళ్ళకి మనం ఎట్లా ఇన్ఫార్మ్ చేయాలి అనేది భయం ఉండింది నాకు. ఇప్పుడు ఏంటంటే తీసుకొచ్చి మనం ఇటు దింపేస్తే అన్నీ వాళ్ళు చూసుకుంటారని నాకు ధైర్యం కలుగుతుంది. మనం మన పెద్దవాళ్ళని సరిగా చూసుకోలేకపోతున్నాము. ఇక్కడ వీళ్ళు ఇంతలా చూస్తున్నారే, మనం వీళ్ళ నుంచి ఎంత నేర్చుకోవాలి అన్నట్లుగా అనిపిస్తుంది.
Thank you అమ్మ.
Thank you so much అండి.
Thank you అమ్మ. Thank you.
అండి. మేమంతా ఏడుగురం వచ్చాము.
అమ్మా.
ఏడుగురం వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా వచ్చేయచ్చు. జెంట్స్ లేరు, తోడు లేరు అనేది ఏమీ అవసరం లేదు. ఎవరైనా సింగిల్గా అయినా వచ్చేయచ్చు. ఇక్కడంతా బాగుంటుంది.
అవునా? మేము నా పేరు దేవి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము ఫస్ట్ టైం రావడం ఇది. మేము ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైనా కూడా మేము సెపరేట్, మా పిల్లలు మా ఫ్యామిలీ వెళ్తాము. ఎక్కువగా మేము బయట అందరితోటి వెళ్ళము ఎక్కువ. కాకపోతే మా మరిది చెప్పారు, నాకు తెలియదు, మాకు ఎక్కడ ఇట్లా అవుతుంది జరుగుతుంది అనేది మాకు తెలియదు. మా మరిది ఇక్కడ వదిన బాగుంటుంది వెళ్దాం వాళ్ళతో, రుద్రాక్ష స్వామి బాగా చూస్తారు, మేము అరుణాచలం వెళ్ళేదని చెప్పారు. అయితే సరే వాళ్ళు వస్తున్నారు కదా అని ధైర్యంతో మేము వచ్చాము. కానీ ఈసారి అయితే మేమిద్దరమే మేమే వస్తాము.
తప్పకుండా.
వాళ్ళతో మరిది గారిని వదిలేద్దామని కాదు, అంటే అంత ధైర్యం వచ్చిందనమాట. మేము చాలా భయపడ్డాము, కానీ స్వామీజీ చాలా బాగా చూస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులు పడతామేమో అనుకున్నాం, కానీ ఏ ఇబ్బందులు లేవు. భోజనం కానీ వెళ్ళటం కానీ మేము రాగలం, మేమిద్దరం రాగలం. ఫ్లైట్లో వద్దాం అనుకున్నాం అసలు. అయితే ఒకసారి క్యాన్సిల్ కూడా అయ్యింది మాకు, ఇబ్బంది జరిగి. దాంతో ఏమైందంటే ఈసారి ఎట్లయినా సరే వెళ్ళిపోవాలి, కాశీ చూసేయాలనే ఉద్దేశంతో నేను ఎంత ఇబ్బంది అయినా సరే పడి వచ్చేద్దాము, దేకుంటే అయినా వచ్చేద్దాము అనిపించింది అనమాట నాకైతే. ఇక పిలిపించుకున్నాడు. ఒకసారి క్యాన్సిల్ అయిపోయింది, రాలేకపోయాం అప్పుడు. దాంతో నేను చాలా ఇదయ్యాను అనమాట. ఎప్పుడు చేస్తానా, కాశీ వెళ్తానా లేదా, కాశీ వెళ్లకుండా పోతానా అని కూడా అనుకున్నాను నేను. ఓ టైంలో నాకు యాక్సిడెంట్ అయింది అలా అనుకున్నానమాట. అది ఆ స్వామీజీ దయ వల్ల ఈ రుద్రాక్ష స్వామీజీ ఇలా పెట్టడము మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషపడ్డాము. ఇటువంటి యాత్రని మర్చిపోలేమన్నమాట. ఎన్ని సంవత్సరాల నుంచో మరి నేను కలలు కన్నా యాత్ర ఇది, రాలేకపోయాము ఎన్ని సంవత్సరాల నుంచి మేము. అది ఇంకా మా పిల్లల్ని వాళ్ళని కూడా తీసుకురావాలని మేము చాలా సంతోషంగా ఉన్నాం అనమాట. వాళ్ళకి కూడా చూపించాలి ఇదంతా అనేసి అనుకుంటున్నాము. ఇంకా చాలా చాలా బాగుంది, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ మేము అసలు ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మేము చాలా ఇలా ఉంటుంది, ఒక రూమ్స్ నీట్గా ఉన్నాయి, బాగున్నాయి. మేము అసలు బాగుండకపోతే ఎక్కడికి వెళ్ళలేము మేము. మేము ఎట్లా అయినా కొంచెం సింగిల్గానే వెళ్తుంటాను నేను. అటువంటిది ఇలా కలిసి రావడం చాలా చాలా బాగుంది. జై శ్రీరామ్, జై విశ్వనాథ్.
జై శ్రీరామ్. జై.
అందరికీ నమస్కారం అండి. ముందుగా రుద్రాక్ష స్వామికి, అరుణాచల రుద్రాక్ష స్వామి గారికి పాద అభివందనములు.
ఇక్కడ వచ్చామండి. ఇక్కడ మేము రావడానికి కారణం మా ప్రభాకర్ అన్నయ్య కానీ అతని ద్వారానే వస్తున్నాం. ఇంతకుముందు నేపాల్ రారా అన్నాడు వాటర్ కూడా, తర్వాత వస్తాం అంటే ఈసారి ఇది ఎట్లా వస్తామండి నెక్స్ట్ టైం.
నెక్స్ట్ యాత్ర పెడితే వస్తారా?
ఇప్పుడు మేము వచ్చింది కాక 18 మంది వచ్చింది కాక ఇంకా ఎక్కువ మందిని తోలుకొని వస్తారండి. ఇక్కడ చెప్పారు, మీరంతా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ మా ఇల్లు లాగానే ఉన్నది. వీళ్ళ పెద్దలకైనా సరే పిల్లలకైనా అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది అండి. స్పెషల్
నెక్స్ట్ వచ్చే వాళ్ళకి, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి
అందరికి చెప్తానండి, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా చెప్తానండి. చాలా బాగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారని.
మీరు పేమెంట్ ఎంత చేశారు?
మేము 10,500 అండి.
అంటే నాన్ ఏసీనా ఏసీనా?
Third AC, third AC.
3 tier AC.
Prabhakar మేమంతా మా గ్యాంగ్ అంతా థర్డ్ ఏసీలోనే వచ్చామండి. మేమంతా ముందుగా మాకు స్వామి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చినాక చాలా చాలా బాగా అనిపించింది.
ఇంకెవరైనా ఎక్స్ట్రా డబ్బులు అడగటం కానీ స్వామీజీ వారి తరఫు నుంచి కానీ సంస్థ వారి నుంచి కానీ వాళ్ళ సేవకులు కానీ ఎవరైనా ఏమైనా
అవన్నీ ఏం లేవు, అవన్నీ ఏం లేవండి. <laughs> అదేం లేదండి. ఇంకా మాకే మీరు ఖర్చు పెట్టారండి కొన్ని జాగాల్లో కొద్దిగా అయితే మీకు చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా చాలా మీ ఇటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓవరాల్గా మీరు హ్యాపీనా? కార్తీక మాసంలో కాశీలో 9 నిద్రలు.
మా ఆడవాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి.
Thank you so much అండి.
అలా సరే.
Thank you sir.
మీ పేరండి?
నా పేరు లక్ష్మి. నేను విజయవాడ నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఒక 7 మెంబర్స్ అందరం కలిసి. అరుణాచలం వెళ్ళాము అంతకుముందు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. అంతకుముందు అరుణాచలం వెళ్ళినప్పుడు అనుకున్నాను, స్వామీజీని చూడలేదు కానీ స్వామీజీ గారు కనిపిస్తే బాగుండని అనుకున్నాము.
చేతి
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనే మమ్మల్ని ఒకటి ఎక్కడికైనా కూడా ఉండి తీసుకెళ్ళి అన్నీ చూపించి, దగ్గరుండి ఫుడ్ కూడా తిన్నారా తినలేదా అని అన్నీ చూసుకుంటూ, ఇంట్లో కూడా ఇంత మంచి ఫుడ్ తిని ఉండమేమో అసలు, అంత బాగా పెట్టారు మాకు. నిజం ఒట్టు, ఇది చెప్పాలని కాదు, అంత అంత వేడివేడిగా ఏ టైం వచ్చినా 12ంటికి వచ్చినా 11ంటికి వచ్చినా మాకు వేడివేడిగా పెట్టారు. స్వామీజీ దగ్గర ఎవరైనా రావచ్చు, బాగా తోడు లేరు అని ఫీలింగ్ అక్కర్లేదు. ఇక్కడికి వస్తే అందరూ తోడు ఉంటారు. స్వామీజీతో ఫ్యామిలీతో సహా అందరూ మన ఫ్యామిలీ అనుకుని ఉంటారు ఇక్కడ అందరూను. అరుణాచలం.
Arunachal Shiva.
Thank you so much అండి.
పడ్డారు పంపియడానికి. ఇక్కడ మాకు చెప్పడం కూడా అందరు చాలా భయపెట్టిండ్రు. ఇక్కడికి వస్తే ఎట్లా ఉంటుంది, ఏం చలి బాగుంటుంది, ఫుడ్ బాగుండదు. మా చుట్టాలు కూడా వచ్చిండ్రు, బాగాలేదంట వాళ్ళకి ఫుడ్ ఇట్లా. ఇంకా మాకైతే హ్యాపీగా ఉంది. మీ విజిటింగ్ కార్డు కూడా కావాలని మా పక్కింటి వాళ్ళు అడుగుతున్నారంట. మా అబ్బాయి ఈరోజే చెప్పాడు. నమస్తే.
Thank you అమ్మా, thank you.
Thank you.